వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన కొనసాగుతుంది. ప్రొద్దుటూరులో వ్యాపారస్తుల దగ్గరకు వచ్చిన వినియోగదారులు డబ్బులను రైడ్ చేసి పట్టుకునే విషయం స్థానిక ఎమ్మెల్యేతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసని మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఆరోపించారు. లోకల్ బాస్ ఆదేశాలతోనే ఇదంతా జరుగుతోందని, కూతురు పెళ్లి కోసం బంగారు కొనేందుకు వచ్చిన వారి నుంచి డబ్బులు పట్టుకుని IT అధికారులకు అప్పచెప్పడం దారుణమన్నారు. ఓ సామాన్య వ్యక్తి తన కూతురు పెళ్లి ఎలా చేస్తాడని మాజీ ఎమ్మెల్యే వరద భావోద్వేగానికి లోనయ్యారు. కన్నీరు పెడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరులో వ్యాపారులను రిజిస్టర్ ఆఫీస్కు వచ్చే ప్రజలను బంగారు కొనుగోలుకు వచ్చే వారిని పట్టుకుని పోలీసులు వేధించడం దారుణమన్నారు. ఎమ్మెల్యే ఆదేశాలతో ఒకవైపు చేస్తూ ఆ ఎమ్మెల్యేనే వారి పట్ల సానుభూతి తెలపడం ఏమిటని మాజీ ఎమ్మెల్యే వరద ప్రశ్నించారు. అధికారం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి నేరుగా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి చక్కదిద్దాల్సిన ఎమ్మెల్యే ధర్నా చేయడం ఏమిటన్నారు.
మన ప్రొద్దుటూరు పట్టణంలో బంగారు వ్యాపారస్తుల మీద పోలీసులు దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన ఒక ఆయన తన కూతురు వివాహ సందర్భంగా బంగారు కొనేదానికి 14.5 లక్షల డబ్బు తీసుకొని వచ్చి అంగట్లోకి పోయి కూర్చున్నాడు. ఆయన అంగట్లోకి పోయి కూర్చొని వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి తన కూతురు పెళ్లి సందర్భంగా అందరూ కూడా వారికి చేతనైనంత వరకు ఏదో భూమి అమ్మో ఇల్లు అమ్మో ఏదో ఒకటి అమ్మి బిడ్డల పెళ్ళిళ్ళు చేయడం అనేది, ఆ బిడ్డల పెళ్ళిళ్ళ కోసము పెళ్ళిలో సాంప్రదాయబద్ధంగా పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయం ప్రకారము బంగారు శక్తి మేరకు కొని బిడ్డలకు పెట్టుకుంటారు ఆ పెళ్ళిళ్ళ రోజున. అది నెల్లూరు జిల్లా నుంచి ఒక ఆయన వచ్చి షాపులో పోయి కూర్చుంటే అతన్ని బయటికి ఈడ్చుకొని వచ్చి చేసినారు. ఇంకోటి రెండోది ఖలీల్ అనే ఒక అతని ముస్లిం అబ్బాయి దగ్గర వాళ్ళ అంగట్లో ఉండబడిన డబ్బును 10.5 లక్షలు తీసుకొని పోయినారు ఖలీల్ అనే అబ్బాయి. అతని దగ్గర ఉండబడిన సీసీ కెమెరాలు పీకేసినారు. పీకేసి ఎవరో అక్కడ మనిషి దగ్గర దొరకలే, వాళ్ళ అంగట్లో ఉండబడిన డబ్బు వాడ కూర్చున్న వాళ్ళ డబ్బు నుంచి ఎత్తుకొని పోయినారు. వాసవి స్టూడియో దగ్గర, పాత వాసవి స్టూడియో దగ్గర ఒక సేటుకు సంబంధించి 35 లక్షల రూపాయలు డబ్బు పట్టుకున్నారు. ఇంకా ఎర్రగుంటలో కూడా 2 కేజీలు బంగారు పట్టుకోవడం అనేది జరిగింది. అంటే ప్రొద్దుటూరులో ఈ మాదిరిగా దాడులు చెయ్యను మొదలు పెడితే ప్రొద్దుటూరు వ్యాపారస్తులందరూ ఎవరూ ఇక్కడ వ్యాపారాలు చేసుకునే పరిస్థితి లేదు. అంటే నిరంతరము మన ప్రొద్దుటూరికి దాదాపు 100 కోట్ల రూపాయలు బయట నుంచి రావడం కానీ ఇక్కడ నుంచి పోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అప్రాక్సిమేట్గా అందాజుగా బంగారుకు సంబంధించి కానీ, బట్టలకు సంబంధించి కానీ, ఇతర మండి వ్యాపారాలకు సంబంధించి కానీ ఏదైనా కూడా 100 కోట్లు ట్రాన్సాక్షను ప్రొద్దుటూరు నుంచి బయటికి పోవడము, ప్రొద్దుటూరికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలకు ఎక్కడ రక్షణ? వారి సొంత డబ్బుకే రక్షణ లేని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత దుర్మార్గపు పాలన ఉంటుందనేది ఎవరు ఊహించలే ప్రజలు. ప్రజలు ఊహించింటే ఇంత ఓట్లు వేసిండేవారు కాదు, 151 సీట్లు వచ్చేటి కాదు. ఏంటి దుర్మార్గము? పెళ్లిళ్లకు బిడ్డలకు బంగారు కొంటే లాకర్లో వాళ్ళ ఇంట్లో అంగట్లో ఉన్న వ్యాపారం జరిగింది, 10.5 లక్షలు ఎత్తుకొని పోతారు పోలీసులు, సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సేటుది ఒక 35 లక్షలు డబ్బులు ఎత్తుకొని పోతారు. ఈ మాదిరిగా ప్రజలకు రక్షణ ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి అన్ని జరుగుతున్నాయి, స్థానిక ప్రజాప్రతినిధులకు తెలిసి అన్ని జరుగుతున్నాయి. వాళ్ళే ఒక పక్క దాడులకు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళే మళ్ళా సానుభూతి కోసం ధర్నాలు చేస్తున్నారు. నువ్వు ధర్నా ఎందుకు చేయాలి ఇక్కడ? ప్రభుత్వం దగ్గర పోయి మాట్లాడు. ఈ మాదిరిగా ప్రొద్దుటూరులో వ్యాపారానికి సంబంధించి రాయలసీమకంత పెద్ద వ్యాపార కేంద్రం, రోజు 100 కోట్ల రూపాయల నుంచి ట్రాన్సాక్షన్ రావడము పోవడము జరుగుతుంటుంది. ఈ మాదిరిగా మా వాళ్ళ మీద దాడులు చేస్తే మేము పార్టీ పరిస్థితి ఏంటి, వారందరూ ఎట్లా మనకు గతంలో వచ్చిన మాదిరి ఇట్లా ఓట్లు వేస్తారు అని నువ్వు అక్కడ పోయి మా మాట్లాడి ఆఫ్ చేయించాయా? ఏదో కంటినీటి తుడిచేటట్టుగా నువ్వు సానుభూతిగా ధర్నా చేస్తావా? నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే ధర్నా చేయాల్సిన అవసరం నీకేముంది? నీ బంధువు సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఫోన్ చేసి కొట్టు, లైటింగ్ కాల్ తీసుకో, లైటింగ్ కాల్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడు. ఒక పక్క ప్రోత్సహిస్తానడము, ఒక పక్క సానుభూతిగా మళ్ళా ధర్నాలు చేస్తావు నువ్వు. నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే అనేది గుర్తుందో లేదో నీకు? నువ్వు ధర్నాలు చేస్తే నువ్వు ప్రభుత్వం మీద నీ ప్రభుత్వం మీద నువ్వు వ్యతిరేకంగా చేయాల్సిన అవసరం నీకేముంది? నువ్వు ప్రభుత్వంలో 151 మందిలో నువ్వు ఒక భాగస్వామి. మాట్లాడు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడు, కలెక్టర్తో మాట్లాడు, కలెక్టర్ దగ్గర నుంచి లైటింగ్ కాల్ పెట్టి మాట్లాడించు నువ్వు ముఖ్యమంత్రి గారితో. ఎస్పీ గారికి చెప్పు దాడులు చేయొద్దని. ప్రతి ఒక్క మాట ఎస్పీ వింటున్నాడు, కలెక్టర్ వింటున్నారే. ఈ యొక్క బంగారు పట్టుకునే దానికి మాత్రమే మీ ఎస్పీ వినడా? అంటే రైతులు ఈ మాదిరిగా బతికే పరిస్థితి లేదు. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రొద్దుటూరులో వ్యాపారాలు అందరూ ఏమీ వదిలిపెట్టుకొని ఏదో హైదరాబాద్ సురక్షిత ప్రాంతాలకు పోవాలి తప్పక ఆంధ్రప్రదేశ్లో ఉండే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. ఈ ఎమ్మెల్యేలు ఈ పరిపాలనలో సాఫీగా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు. ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాలే. ఎవరు పట్టుకోమన్నారు మిమ్మల్ని? ఎవరు మీకు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని పట్టుకోమని? మీకు ఏదైతే ఆదేశాలు ఇచ్చింది ప్రొద్దుటూరు బాస్. స్మగ్లింగా లేదా హవాలానా? ఏముందని ఇలా పట్టుకున్నారు? వాడు పెళ్లి చేసుకోవాలా లేదా? వాడి బిడ్డ కాపురం ఏం కావాలి ఇప్పుడు? దుర్మార్గమైన ప్రభుత్వం. తండ్రి పరిస్థితి ఏం? ఎవరికైనా కళ్ళు చెమ్మగల విషయమే అది.
దుర్మార్గమైన ప్రభుత్వం. దాడులు చేయమని చెప్పింది ఎవరైతే చెప్పినారో వాళ్ళే సానుభూతి కోసం మళ్ళీ ఇక్కడ దాడులు ధర్నాలు చేస్తున్నారు. పోలీసులు మీ చెప్పు చేతుల్లో ఉన్నారు, మీ కాలి కింది చెప్పులాగా రాయిలాగా పనిచేస్తున్నారు. ఎందుకు వాళ్ళతో మాట్లాడండి, మీరు ముఖ్యమంత్రితో మాట్లాడండి. ప్రొద్దుటూరులో అరాచకాలు చేయొద్దని చెప్పండి. ఒక నెల రోజుల్లో ఏమో సమయం ఉంది ఆ బిడ్డ పెళ్ళి. కొంచెము వాళ్ళ దగ్గర ఆత్మస్థైర్యం లేని వాళ్ళు అయితే వాళ్ళ ఇంట్లో మొత్తం చనిపోతారు. ప్రొద్దుటూరికి బంగారు కొనుక్కోపోయి దానికి డబ్బు తీసుకొని రాకుండా ఉంటే ఏం తీసుకొని వస్తాడు వాడు? ఇక్కడ నచ్చిన అయితే కొనుక్కోవాలి కదా. వాళ్ళ ఆడోళ్ళు పిల్లలు కలిసి నచ్చిన డబ్బులు కొనుక్కుంటారు, నచ్చిన డబ్బు కట్టిపోతారు. 1000 బంగారం గళ్ళు ఉంటే దాదాపు 10,000 మంది దాని మీద జీవనం మీద ఆధారపడి ఉంటారు. 10-12 వేల మంది బంగారు వ్యాపారం మీద ఆధారపడి బతుకుతున్నారు. ఏంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు? వ్యాపారాలు లేకపోతే ఉద్యోగాల్లో తీసేస్తారు వాళ్ళని పెట్టుకునే వాళ్ళందరినీ. బంగారు పని చేసే వాళ్ళందరూ వాళ్ళ పనులు ఆగిపోతాయి. దీనికి బాధ్యత వహించాల్సింది ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇదంతా నాటకాలు వద్దు ప్రసాద్ రెడ్డి. నువ్వు ధర్నా చేస్తా అంటే మా కళ్ళ నీళ్ళు దుడసాలని ఆలోచన చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎక్కడా జరిగింది? ప్రొద్దుటూరులో ఎందుకు జరుగుతాడా ఇట్లా చెప్పు. రాష్ట్రంలో ఎక్కడన్నా జరిగిందని చెప్పు. మొన్న ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ యొక్క అక్రమంగా జరిగే డబ్బును సీజ్ చేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఇప్పుడు ఏం కోడ్ వచ్చింది ఇక్కడ? ఎందుకు పట్టుకున్నారు? కాబట్టి ఇవన్నీ చేయించేది ఎవరైతే చేయిస్తున్నారో, సానుభూతి వ్యక్తం చేసేది వాళ్ళే చేస్తున్నారు. ప్రజలు దయచేసి ఇటువంటి ధర్నాలకు గిర్నాలకు మోసపోవద్దు. ఏమి పోలీసు వాళ్ళు ఎమ్మెల్యేలు ఏది చెప్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో అది జరుగుతూ ఉంది, ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ జరగడానికి కారణం ఏమిటంటే వాళ్ళే చేయిస్తున్నారు కాబట్టి ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ సానుభూతి మాటలు వల్లవేయకుండా రియల్గా ఏదైనా వ్యాపారస్తులకు మేలు చేయాలని ఆలోచన చేసి ప్రొద్దుటూరు పట్టణాన్ని ఇంకా వ్యాపారస్తులందరూ వచ్చే రాయలసీమలో ఒక పెద్ద వ్యాపార పట్టణంగా ఉండేదానికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.